అర్హులందరికీ అన్నదాత సుఖీభవ, అర్హులందరికీ అన్నదాత సుఖీభవ విడుదల చేయబోతున్నారండి. కలెక్టర్ దినేష్ కుమార్ పాడేరు. అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకం మంజూరుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని అన్ని మండలాల తహసీల్దారులు, మండల సర్వే అధికారులు, గ్రామ రెవెన్యూ సర్వే, పౌర సరఫరాల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాల లబ్ధిదారులందరికీ కూడా సంబంధిత పత్రాలు అందజేయడంలో ఆలస్యం చేయకూడదంటున్నారు. రీసర్వే ప్రక్రియలో గ్రామం సరిహద్దుల్లో భూములున్న సంబంధిత శాఖలకు నోటీసులు ఇవ్వాలని, గ్రామాల్లో ఉన్న అటవీ రెవెన్యూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని కూడా ఆదేశిస్తున్నారు. ఆన్లైన్లో టెక్నికల్ సమస్యలు ఉంటే కలెక్టరేట్ ఈవీఎంకు ఫిర్యాదు చేయాలని కూడా తెలుపుతూ ఉన్నారు. స్మార్ట్ కార్డుల పంపిణీలో జాప్యం చేయవద్దని చెప్తున్నారు. జిల్లాలోని అన్ని డిపోలన్నింటినీ ఆన్లైన్ చేయాలని, వృద్ధులకు ఇంటి వద్దకే నిత్యావసరాల సరుకులు పంపిణీ చేయాలని కూడా ఆదేశించారు. రెవెన్యూ అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు రేషన్ డిపోలు తనిఖీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్ పాడేరు యొక్క IT depot EO Tirupati Sripuja, అలాగే డిఆర్ఓ పద్మలత, రీసర్వే ఏడి దేవేంద్రుడు, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వి మోహన్ తదితరులు కూడా పాల్గొన్నారు. మీరు మొత్తానికి ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కిందకి సంబంధించి వారి యొక్క ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ అన్ని త్వరితగతిన సబ్మిట్ చేయాలని కూడా చెప్తున్నారండి. రైతులు ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎవరికి ఈ పథకం అర్హత వస్తుంది, ఎవరు వెళ్ళి డాక్యుమెంట్స్ ఇవ్వాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు ఒకసారి స్క్రీన్ పైన చూడండి. Required documents for Annadata Sukhibhava. Annadata Sukhibhava అనే పథకానికి సంబంధించి ఈ డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. Required documents for Annadata Sukhibhava. Annadata Sukhibhava పథకానికి దరఖాస్తు చేసుకునే ముందు ఈ కింద పేర్కొన్న పత్రాలను సిద్ధం చేసుకోవాలి. ఇవి తప్పనిసరిగా అవసరం. మీరు ముఖ్యంగా చూసుకుంటే మొదటిది ఆధార్ కార్డు వెరిఫికేషన్. విధంగా ఐడెంటిటీ వెరిఫికేషన్ కోసం ఆధార్ కార్డు ఇవ్వాలి. Land ownership document proof for eligibility, bank account in farmer name, bank account కూడా ఇవ్వాలి. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్, మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడాలంటే ఈ యొక్క బ్యాంక్ ఖాతా ఇవ్వాలి. ఇక ration card family details verification చేసేందుకోసంగా ration card కూడా అడుగుతున్నారు. Passport size photograph, application identity కోసం పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుంటారు. ఇక మొబైల్ నెంబర్ కూడా తీసుకుంటారు. ఓటీపీ స్టేటస్ అప్డేట్స్ కోసం యొక్క మొబైల్ నెంబర్ కూడా తీసుకుంటారు. అప్లై చేసుకునేందుకు అన్నదాత సుఖీభవ వెబ్సైట్ 2025 అని మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో కానీ, మీ సేవలో కానీ, రైతు సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకోవచ్చు.
కింద అధికారిక వెబ్సైట్ అనేది చూస్తున్నారు కదా, అధికారిక వెబ్సైట్ annadatasukibhava.ap.gov.in. ఈ వెబ్సైట్ని గూగుల్లో సెర్చ్ చేసి మీ వివరాలన్నీ ఇచ్చి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ మీ మొబైల్ నుంచి చేసుకోలేకపోతే మీ సేవలో కానీ రైతు సేవా కేంద్రాలనే చేసుకోండి. మనకు మరికొద్ది రోజుల్లో డబ్బులు అయితే వేయబోతున్నారు. పిఎం కిసాన్ ఒక్కసారి విడుదలైందంటే ఈ డబ్బులు కూడా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలకు పూర్తిగా పడిపోతాయి. అందువల్ల రైతులు వెంటనే అప్లై చేసుకోండి. సరైన పత్రాలన్నీ సకాలంలో అందించాలని కూడా గవర్నమెంట్ చెప్తున్నారు. ఎవరైతే పత్రాలు ఇవ్వలేదో వారందరికీ జాప్యం జరుగుతూ డబ్బులు రాకపోయే అవకాశాలు ఉన్నాయి.